అన్నా, నీ పేరేం పేరు?
మోసు వెంకయ్య అండి, లింగాపురం గ్రామ సర్పంచ్ నేను.
ఈ నాలుగు సంవత్సరాల్లో ఈ లింగాపురంలో మీరు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
లింగాపురంలో ఇంటింటికి ట్యాప్ లైన్ ఒకటి వచ్చింది. జగనన్న ఇళ్ళ పట్టాలు, నాడు నేడు కింద బడి కట్టించాం.
ఇంకా ఏం చేశారు?
ఇంకా ఈ కొత్త పింఛన్లు ఇవన్నీ బాగానే అభివృద్ధి చేసినామండి. జలసీ బోర్లు వేయించినాం. వాలంటీర్ ద్వారాగా ఇక్కడే పింఛన్ ఇప్పిస్తున్నాము. అన్నీ బాగానే ఉన్నాయి. లింగాపురం మొత్తం జగనన్నకే ఓట్లేసి జగనన్న మళ్ళీ రెండోసారి గెలిపించుకుంటాము. రామకృష్ణారెడ్డికి మొత్తం కలిసికట్టుగా ఓట్లేసి మళ్ళీ రెండోసారి గెలిపించుకుంటాము.
సర్పంచ్ని, నా పేరు సీను. ఈరోజు మేము జగనన్న ప్రభుత్వం వచ్చినాక నాలుగు నేడు స్కూల్ కింద ఒక పదిహేను లక్షల రూపాయలు స్కూల్ మొత్తం బాగు చేసుకున్నాం. అలాగే వాటర్ లైన్ కూడా మన ప్రజెంట్ కొత్తగా వచ్చాయి ఇప్పుడు ఇంటింటికి కుళాయి. తర్వాత పెన్షన్లు కానివ్వండి, అమ్మ ఒడి కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఇవన్నీ పథకాలు అన్నీ కూడా మాకు చక్కగా అందుతున్నాయి. రేపు రాబోయే పదమూడు తారీఖు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఓటు ఎప్పుడు వేద్దామని జనం మొత్తం కూడా ఎదురు చూస్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకొని పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపించుకోవాలని మేమందరం గ్రామ ప్రజలు కూడా మొత్తం అనుకుంటున్నాం. ఈరోజు మా ఊర్లో చూసుకుంటే అమ్మఒడి పథకం కానీ, రైతు భరోసా కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, ఏవైనా సరే మొత్తం ప్రతి నెల మాకు వాలంటీర్ ద్వారాగా ఇంటింటికి తీసుకు అందజేస్తున్నాం. మళ్ళీ మేము జగన్మోహన్ రెడ్డి ఓటేసి ఆయనే గెలిపించుకుంటాం. పింఛన్లు, కొత్త పింఛన్లు ఒక ముప్పై దాకా పెట్టించాము. మరి ఒంటరి మహిళా పింఛన్లు కూడా కొన్ని పెట్టించాము. ఇవన్నీ కూడా మన ఎమ్మెల్యే గారి ద్వారాగా అన్నీ చేసుకున్నాం.
నీ పేరేం పేరు?
నా పేరు గాజుల నరసయ్య అండి, లింగాపురం, మాచర్ల మండలం.
ఏ ఊరు? జ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీకు లబ్ధి చేకూరిందా?
జగన్ గారు జగన్ ప్రభుత్వం బాగా లబ్ధి పొందినవండి, బాగా అభివృద్ధి కూడా బాగా చేసిండు, పాలన బాగుంది.
ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలో ఒకవైపు ఏమో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోటీ చేస్తున్నారు, మరోవైపు ఏమో జూలకంటి బ్రహ్మారెడ్డి పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దట్లో మీరు ఓటు ఎవరికి వేస్తారు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి వేస్తాం.
ఆయనకి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఆయన మళ్ళీ మంచి పనులు చేస్తారు కూడా వాళ్ళకి వేస్తామండి.
ఇప్పుడు జూలకంటి బ్రహ్మారెడ్డి ఒక అవకాశం అంటుండు కదా, నేను అభివృద్ధి చేస్తానని.
వాళ్ళు పోయినసారి కూడా అంతే చెప్పారు, ఏం చేయలేకపోయారు వాళ్ళు.
మీ ఇంట్లో ఏమొస్తుందమ్మా?
మా ముసలాయనకి పింఛను వస్తుంది.
ఆ నెల నెలలు తీసుకొచ్చేస్తున్నారా?
ఇస్తుంది.
ఇప్పుడు వాలంటీర్లు తీసుకొచ్చి ఇవ్వట్లేదు కదా,
అక్కడనే చేస్తాం, వాలంటీర్లు ఇస్తుంది.
ఎక్కడ పోయి తీసుకొచ్చుకుంటారు?
ఇక్కడనే మా ఇంటికే వచ్చి ఇస్తుంది.
మీ ఇంటిగా తీసుకొచ్చిస్తారా? సార్ ఓటు ఎవరికి వేస్తావు?
జగన్మోహన్ రెడ్డికి వేస్తాను.
ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో ఇద్దరు ఇద్దరు పోటీ చేస్తారు. ఒకలేమో బ్రహ్మారెడ్డి, ఇంకొకలేమో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. వాళ్ళిద్దట్లో నువ్వు ఎవరికి వేస్తావు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వేస్తాను.
ఆయనకి ఎందుకు వేయాలనుకుంటున్నావు? నీ పేరేం పేరేనా?
నా పేరు గాజుల నాగార్జున అండి, లింగాపురం, మాచర్ల మండలం.
జగనన్న ప్రభుత్వంలో మీకు ఎలాంటి సంక్షేమ పథకాలు వచ్చాయి?
మాకు అమ్మ ఒడి వచ్చిందండి. తర్వాత టైలర్స్ లేడీస్ టైలర్ మా ఆవిడకి వచ్చినాయి లేడీస్ డబ్బులు. తర్వాత రైతు భరోసా వచ్చింది. మా అమ్మకి ఆరోగ్యం బాగోకపోతే నాలుగు లక్షల రూపాయలు వైద్యం జగనన్న ద్వారా చేయించాము.
మాకు జగన్ పథకాలు బాగున్నాయండి.
ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలో ఒకవైపు ఏమో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోటీ చేస్తున్నారు, మరోవైపు ఏమో జూలకంటి బ్రహ్మారెడ్డి పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరిలో మీరు ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మేము పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఓటేస్తామండి.
ఆయనకి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
మాకు మంచి పథకాలు మాకు వచ్చినాయి, ఆయనకి మేము ఓటేస్తాం.
ఇప్పుడు జూలకంటి బ్రహ్మారెడ్డి నాకు ఒక అవకాశం అండి, నేను గెలిచి మాచర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా అంటాడు కదా.
మాకు ఏ అవకాశాలు రాలేదండి అటు నుంచి, ఇటు నుంచి అవకాశం వచ్చింది కాబట్టి ఇటే మేము ఓటేస్తామండి.
మాకే పుల్లమ్మ, లింగాపురం.
నీ పేరేం పేరమ్మా? ఏ ఊరు? ఈ జగనన్న ప్రభుత్వంలో మీకు ఎలాంటి సంక్షేమ పథకాలు వచ్చినాయి మీ ఇంట్లో?
మా ఇంట్లో నా ముసలి ఆయనకు పింఛను వచ్చింది. మాకు మరి రెండు సంవత్సరాలు నాకు నలభై ఆరు పద్దెనిమిది వేలు వచ్చినాయి. డ్వాక్రా డబ్బులు వచ్చినాయి, ఆసరా డబ్బులు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
ఈ ప్రభుత్వం ఎట్టుంది, గత ప్రభుత్వం ఎట్టుంది?
మాకు ఈ ప్రభుత్వమే బాగుంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముగ్గురు కలిసి వస్తున్నారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోదీ. మేము అభివృద్ధి చేస్తాం రాష్ట్రాన్ని, ఒక అవకాశం ఉండి అంటారు. దాని మీద నువ్వేమంటావు?
ఏమంటాం మేము జగనన్నకే ఓటు.
ఆయన అభివృద్ధి చేస్తా అంటుండగా చంద్రబాబు నాయుడు, మరొక అవకాశం అంటుండు కదా.
మేము ఆయనకే వేసేది,
ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలో ఒక పక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉండు, మరొక పక్క ఏమో బ్రహ్మారెడ్డి పని ఉన్నాడు. వీళ్ళిద్దట్లో ఎవరు కోటేస్తావు?
రామకృష్ణారెడ్డికి.
బ్రహ్మారెడ్డి ఒక అవకాశం అంటుండగా,
తర్వాత చెప్పలంగా ఆయనకే వేసేది.
అంతేనా? నీ పేరేం పేరమ్మా?
కోటేశ్వరమ్మ, లింగాపురం.
ఏ ఊరు? జగనన్న ప్రభుత్వంలో మీకు మీ ఇంట్లో ఏం సంక్షేమ పథకాలు వచ్చాయి?
ఆటో వాహన మిత్ర, అమ్మఒడి
ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒకవైపు, బ్రహ్మారెడ్డి ఒకవైపు పోటీ చేస్తారు. వీళ్ళిద్దట్లో మీరు ఓటు ఎవరికి వేస్తారు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి.
ఆయనకి ఎందుకు వేయాలనుకుంటున్నావు?
మాకు అన్ని పథకాలు బాగా అందుతున్నాయి కాబట్టి.
నీ పేరేం పేరు?
గోగు పెదనాగయ్య, లింగాపురం.
ఏ ఊరు మీది? నీకు జగనన్న ప్రభుత్వంలో మీకు ఎలాంటి సంక్షేమ పథకాలు వచ్చినాయి?
వచ్చింది, పింఛను వస్తున్నాయి, పోతే రైతు భరోసా ఇవన్నీ గిట్టుతూనే ఉన్నాయి.
మరి ఈ ప్రభుత్వం ఎట్టుంది?
బాగానే ఉంది.
మరి ఇప్పుడు పైన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోదీ ముగ్గురు కలిసి ఒక కూటమికి ఏర్పడి వస్తున్నారు. ఇటు పక్కేమో జగన్ ఒక్కడే ఉన్నాడు.
జగన్ ఒక్కడేగా.
మరి చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ మాకు ఒక అవకాశం అండి, మేము గెలిస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామంటుండు. దాని మీద నువ్వేమంటావు? నువ్వేమంటావు చెప్పు.
ఏమన్నా మంచి చేసిన వాళ్ళకే ఒక ఇది చేయాలని కదా ఎవరికైనా.
ఇప్పుడు ఎవరు మంచి చేశారు?
జగనన్న కూడా చేశాడు బాగానే.
అదే ఎవరు మంచి చేస్తున్నారు ఇప్పుడు? ఇప్పుడు గతంలో ఎట్టుంది, ఇప్పుడు ఎట్టుంది?
ఇప్పుడే బాగుందండి.
పేరేం పేరు?
లింగ వెంకటేశ్వర్లు.
ఇప్పుడు జగనన్న ప్రభుత్వం ఎలా ఉంది, గత ప్రభుత్వం ఎలా ఉంది?
జగన్ అభివృద్ధి బాగానే ఉంది,
బాగానంటే ఏముంది, నీకు ఎలా నచ్చింది?
అభివృద్ధులు బాగా చేసిండు.
ఆ నాయకత్వం బాగా నచ్చింది మనకి. పథకాలు కూడా బాగా అమలు చేసిండు అని మా అభిప్రాయం బాగుంది. పథకం కానీ హౌస్ లోన్లు కానీ బాగానే.
నీ పేరేం పేరు?
నా పేరు బండారు నాసిరావు అండి. మాది లింగాపురం, మాచర్ల మండలం.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు ఎలాంటి లబ్ధి చేకూరింది?
మాకు జగనన్న కాలనీలో ఒక ఇల్లు వచ్చింది. మా పిల్లగాడు చదువుకుంటుండు, ఫీజు రీయింబర్స్మెంట్ వర్తించిందండి.
ఈసారి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
రామకృష్ణారెడ్డికి వేద్దాం అనుకుంటున్నాం.
ఆయనకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
మాకు కొన్ని పనులు చేసిండు, ముఖ్యమంత్రి గారు పథకాలు చూసి వేద్దాం అనుకుంటున్నాం.
ఇప్పుడు జూలకంటి బ్రహ్మారెడ్డి నేను అభివృద్ధి చేస్తా అంటుండు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంది?
ఆయన ముఖ్యమంత్రి గారు పోయినసారి ఎన్నో హామీలు ఇచ్చిండు, కానీ ఆయన చేయలేకపోయిండు. మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట తప్పకుండా అన్ని పనులు నెరవేర్చిండు కాబట్టి ఆయనకే చేద్దాం అనుకుంటున్నాం.
ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలో జూలకంటి బ్రహ్మారెడ్డి ఒక అవకాశం ఇవ్వండి మాకు, నేను అభివృద్ధి చేస్తాను అంటుండు కదా, మరి అవకాశం ఇవ్వరాదండి ఒకసారి?
లేదండి, మాకు ఇన్ని మంచి పనులు చేసినప్పుడు ఆయనకి ఎందుకు ఇవ్వాలా? మాకు మంచి జరిగిన వాళ్ళకి వేద్దామని మా ఆలోచన.
మీ ఇంట్లో ఏమొస్తుందమ్మా?
మా ముసలాయనకి పింఛను వస్తుంది.
ఆ నెల నెలలు తీసుకొచ్చేస్తున్నారా?
ఇస్తుంది.
ఇప్పుడు వాలంటీర్లు తీసుకొచ్చి ఇవ్వట్లేదు కదా,
అక్కడే చేస్తాం, వాలంటీర్లు ఇస్తుంది.
ఎక్కడ పోయి తీసుకొచ్చుకుంటారు?
ఇక్కడనే మా ఇంటికే వచ్చి ఇస్తుంది.
మీ ఇంటిగా తీసుకొచ్చిస్తారా? సార్ ఓటు ఎవరికి వేస్తావు?
జగన్మోహన్ రెడ్డికి వేస్తాను.
ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో ఇద్దరు ఇద్దరు పోటీ చేస్తారు, ఒకలేమో బ్రహ్మారెడ్డి, ఇంకొకలేమో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. వాళ్ళిద్దట్లో నువ్వు ఎవరికి వేస్తావు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వేస్తాను.
ఆయనకి ఎందుకు వేయాలనుకుంటున్నావు? ఏం పేరమ్మా?
అక్కలాది లక్ష్మండి, లింగాపురం అండి.
ఎవరు? ఈ జగనన్న ప్రభుత్వంలో మీకు ఏమేమి సంక్షేమ పథకాలు వచ్చినాయి?
పద్దెనిమిది వేలు డబ్బులు వచ్చినాయి, పింఛను వస్తుందండి. మా ఆయన లేడు, మేము ఇంక అయ్యే మేము అవి చేసుకుంటే బతకాలి.
ఈసారి ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నావు?
జగన్కండి,
ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో ఎవరికి వేయాలనుకుంటున్నారు?
జగన్కే జగన్కే వేస్తామండి మేము.